టెక్నాలజీ పెరిగినా కూడా కరెంట్ యూస్ చేయకుండా, ఫోన్స్ యూస్ చేయకుండా ఉండే విలేజ్ గురించి మీకు తెలుసా? అయితే నాతో పాటు మీరు కూడా తెలుసుకోండి. హలో గైస్, నేనైతే ఈరోజు మా ఫ్యామిలీతో కలిసి మాకు దగ్గరలో ఉన్న కూర్మ గ్రామం అనే విలేజ్కి అయితే వెళ్ళాం. అది ఒక Vedic Village అనమాట. సో అక్కడ ఉండే ప్రజలు ఎలా ఉంటారు, వాళ్ళు ప్రకృతి వ్యవసాయం ఎలా చేసుకొని తింటారు అనేది మనం కూడా చూసేద్దాం. సో నాతో పాటు మీరు కూడా వచ్చేయండి. అండ్ మీకు ఎవరికైనా ఇక్కడికి వెళ్ళాలి అని ఉంటే srikakulam నుంచి 51 కిలోమీటర్స్ అయితే పడుతుంది. మనం ఈజీగా గూగుల్లో మ్యాప్ సెర్చ్ చేసుకొని కూడా రావచ్చు. ఇది అయితే దగ్గర మనకి శ్రీముఖలింగం రోడ్డు సైడ్ అయితే ఉంటుంది, కిట్లపాడు విలేజ్ దగ్గర. చూసారు కదా, ఇదే ఎంట్రన్స్ రోడ్ అనమాట. సో ఈ రోడ్ నుంచి లోపలికి అయితే వెళ్ళి ఓన్ వెహికల్ ఉంటే బెటర్. సో నేను కూడా చాలా డేస్ నుంచి ఇక్కడికి రావాలి, ఇక్కడ మొత్తం ప్రకృతిని అంతా చూడాలి అని అనుకున్నాను, బట్ కుదరలేదు. ఈ రోజుకైతే అయింది. మాకు యాక్చువల్లీ ఇక్కడ నుంచి చాలా దగ్గర అనమాట, 1 అవర్ ఉంటుంది జర్నీ. srikakulam నుంచి చాలా ఎక్కువసేపు అయితే పడుతుంది. ఫైనల్లీ మేమైతే వచ్చేసాం. అండ్ మేము వచ్చేసరికి ఎంట్రన్స్ అయితే ఇలా ఉంది, వెదర్ అది. ఎందుకంటే మేము వచ్చిన రోజు వర్షం అయితే పడుతుంది. లైట్గా వర్షం పడేటప్పుడు నేచర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో మనకు తెలిసిందే కదా. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. అక్కడ కుకింగ్ అయితే అవుతుంది. ఎందుకంటే వచ్చిన ప్రతి ఒక్కరికి వీళ్ళు భోజనాలు అయితే పెడతారు. ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళు అందరూ కృష్ణుడి భక్తులు అనమాట. సో కృష్ణుడిని స్మరిస్తూ సొంతంగా వ్యవసాయం చేసుకుంటూ ఆ పండించిన వాటితోనే వాళ్ళు జీవనం అయితే సాగిస్తుంటారు. సో స్టార్టింగ్ బుక్ స్టాల్ అయితే ఉంది కదా, అక్కడ భగవద్గీత అవన్నీ అయితే అమ్ముతారనమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. అండ్ ఇదైతే భజనశాల, ఇక్కడే భజన అవి చేస్తారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది బావి. ఇక్కడ మనం భోజనం చేసేటప్పుడు ప్లేట్లు అవి ఇక్కడే కడుగుతారనమాట. అండ్ ఇప్పుడు వాళ్ళ ఫార్మింగ్ ఎలా చేస్తారు అండ్ గోశాల అవి చూద్దాం పదండి. ఇది గోశాల అన్నమాట. అంటే గోశాల చూసారు కదా ఎంత అందంగా అనిపించిందో. ఇప్పుడైతే లోపల ఇంకా కొన్ని ఇళ్ళు అయితే ఉన్నాయి, అందులో మనుషులు ఉన్నారు లేదైతే తెలీదు, బట్ మనం అయితే వెళ్ళి చూద్దాం పదండి. సో మేమైతే వెళ్ళాం. వెళ్ళేటప్పటికైతే అక్కడ ఎవరైతే లేరు. సో ఇక్కడ ఇల్లు అవైతే ఇలా అయితే ఉన్నాయి, చూసారు కదా ఎంత బాగుందో.
దీన్ని గానుగ అంటారంట. సో గానుగ అనేది దేనికి యూస్ చేస్తారు అనేది నాకు కూడా కన్ఫామ్గా తెలీదు. అందుకనే దీని గురించి నేను ఏమైతే చెప్పట్లేదు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్లో అయితే చెప్పండి దేనికి ఉపయోగిస్తారు అనేది. అండ్ మీకు దూరంగా కనిపిస్తుంది కదా, అవి 11 ఇల్లులు అనమాట. అక్కడికైతే వెళ్ళిపోదాం రండి. అండ్ వెళ్ళే దారిలో అలా అయితే పోస్టర్స్ అయితే ఉన్నాయి. ఇది కనిపిస్తుంది కదా, పాపం అక్కడ ఒక గృహం ఉండేది, దాన్ని అయితే ఎవరో కాల్చేశారు. ఎవరనేది ఇప్పుడు కూడా ఎవరికి తెలియదు. అండ్ అలాగా వెళ్తుంటే ఇంకా మనకి అతిథి గృహాలు అవి కూడా వస్తాయి, చూసేయండి. అండ్ ఇక్కడ బోర్డు కనిపిస్తుంది కదా, అక్కడ రాసి ఉంది అతిథి గృహాలు అండ్ గృహస్థ కుటుంబీకుల ప్రకృతి వ్యవసాయం అని. ఇటు సైడ్ వ్యవసాయం అవి చేస్తారు. అండ్ చూసారు కదా, అక్కడ కనిపిస్తుంది అది ఏంటి అంటే మనకి పొలాల్లో వాటర్ మోటార్తో ఎలా అయితే వేస్తారో, సో ఇది రొటేట్ అవడం వల్ల వాటర్ అనేది ఆ పంట పొలాల్లోకి చేరుతుంది. ఎంతో బాగుంది కదా చూస్తుంటే. అండ్ ఇప్పుడైతే 11 కుటుంబాలు ఉన్నాయని చెప్పాను కదా, అక్కడికైతే మనం వెళ్ళిపోదాం. అయినా ఇంత టెక్నాలజీ పెరిగినా కూడా అసలు కరెంట్ యూస్ చేయకుండా, ఫోన్స్ యూస్ చేయకుండా వీళ్ళు ఎలా ఉంటున్నారు అనేది చాలా ఆశ్చర్యం అన్నమాట. ఇక్కడ వీళ్ళు నివసిస్తున్న ఇల్లు కూడా వీళ్ళే సొంతంగా కట్టుకుంటారు అంట. ఈ ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడే ఈ ప్రజలు అయితే నివాసం ఉంటున్నారనమాట. ఇక్కడ 11 ఇల్లు అయితే ఉంటాయి. లేదు మనం కూడా స్టే చేయాలి అంటే వాళ్ళు వేరేగా మనకి ప్రొవైడ్ చేస్తారు ఒక 2 డేస్కి, ఏం ఛార్జ్ చేయకుండా. అండ్ ఇప్పుడు ఒక ఇంట్లోకి వెళ్ళి ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. ఫస్ట్ అయితే ఈ ఇంట్లోకి అయితే వెళ్దాం, ఎలా ఉంది ఏంటి అనేసి. చూసారు కదా, లోపల అయితే ఇలా ఉంది.
మేము వెళ్ళిన రోజు సండే కాబట్టి పిల్లల్ని పిక్నిక్ కూడా తీసుకొచ్చారు. వాళ్ళు కూడా మొత్తం చూస్తున్నారు. అండ్ ఇదైతే ఉయ్యాల అనమాట. ఇది కూడా సహజ సిద్ధంగా తయారు చేసినవే. ఇక్కడ ప్రతి ఒక్కటి హ్యాండ్మేడ్ అనమాట. ఏది ఆర్టిఫిషియల్ అయితే కాదు. తలుపులు కానీ, ఉయ్యాల కానీ, అలాగే వాళ్ళు కట్టుకున్న ఇల్లులు కానీ మొత్తం మట్టితో అండ్ అలాగే వాళ్ళు ఉన్న చెక్కలతోనే ఉంటుంది. సో చూసారు కదా, వీళ్ళు యూజ్ చేసేది కూడా బావిలో వాటర్నే తాగుతారు అండ్ అవే వంటని కూడా యూజ్ చేస్తారు. అండ్ ఇంకో ఇల్లు కూడా మీకు చూపిస్తాను రండి. ఇదైతే వేరే ఇల్లు అనమాట. చెప్పాలి అంటే అందరికీ ఇలాంటి ఒక మంచి లైఫ్ గడపాలని అయితే ఉంటుంది. అంటే ఎవరితో సంబంధం లేకుండా ఒక మంచి పీస్ఫుల్ లైఫ్ని లీడ్ చేయాలని అయితే ఉంటుంది. బట్ మనకున్న ఫ్యామిలీస్ రెస్పాన్సిబిలిటీస్ వల్ల అవే కుదరదు. కాబట్టి ఒక్కరోజైనా ఇలాంటి ప్లేస్కి వచ్చి స్టే చేస్తే మైండ్ అనేది ఫుల్ రిఫ్రెష్ అయితే అవుతుంది. ఎందుకంటే బాడీకి సోల్కి రిఫ్రెష్ అనేది చాలా అవసరం. ఒక 2 డేస్ ఇక్కడ ఉండి వెళ్తే ఆ ఫీల్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం భజనకైతే వెళ్ళిపోతాం. అప్పుడైతే టైం 12 అయితే అయింది. సో భజన పూర్తయిన తర్వాత మనకి దేవుడి హారతి అయితే ఉంటుంది. ఇప్పుడైతే కొన్ని ప్రవచనాలు అయితే చెప్తారు. మనం 12 గంటల నుంచి 1:30 వరకు వింటే, సో తర్వాత ఇక్కడ పలహారం కూడా పెడతారనమాట. ఫైనల్లీ హారతి అనమాట. సో చూసారు కదా, కృష్ణుడికి హారతి అయితే ఇస్తున్నారు. హారతి అయిన తర్వాత మధ్యాహ్నం నైవేద్యం అయితే పెడతారు. అండ్ ఇప్పుడు మేము కూడా భోజనానికి అయితే కూర్చునిపోయామన్నమాట. అండ్ అమ్మ నేను ఎంత తెలీదండి, దేవుడి భోజనాలు ఎంత బాగుంటాయి అంటే ఏం వేసినా వేయకపోయినా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మేము వెళ్ళిన రోజు ఇక్కడ చనా కర్రీ అయితే పెట్టారు. అండ్ అలాగే వైట్ రైస్, అలాగే రసం కూడా పెడతారు. మనకి ఎంత కావాలి అంటే అంత పెడతారండి మా. సో మీకు కూడా ఖాళీ దొరికితే ఒక రోజు 2 రోజులు ఇక్కడికి వచ్చి ప్రశాంతంగా ఉండి మీ ఇంటికైతే వెళ్ళిపోండి. Thank you for watching.